దక్షిణాఫ్రికా దేశంలో ఒక సేవకుడు ఉన్నాడు. ఆ సేవకుడుకున్నటువంటి పని ఏంటంటే, ఆదివారం సంఘం చూసుకొని మిగతా రోజుల్లో ప్రతి ఏరియా తిరిగి కరపత్రికలు పంచటం, లేకపోతే అట్లాంటి బైబుళ్ళు ఇవ్వటం, చదువుకోమని చెప్పటం, ఇలా చేస్తూ ఉంటాడు. రోజు ఓ ప్రాంతానికి వెళ్ళాడు. ఓ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఆ కరపత్రికలు బైబిళ్ళు పంచుతున్నాడు. కరపత్రికలు అయిపోయినాయి. ఒక వ్యక్తి ఎదురు వస్తూ ఉంటే అతని దగ్గర బైబిల్ ఉంటే ఎందుకో బైబిల్ ఇవ్వాలనిపించిందట. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ బైబిల్ ఇచ్చాడు. బైబిల్ ఇచ్చి, సార్ ఈ బైబిల్ చదవండి అన్నాడు. అతని కోపం వచ్చింది. అతను అన్యుడు, యేసయ్య గురించి అతనికి తెలియదు కాబట్టి అతని కోపం వచ్చి, నాకు బైబిల్ ఇస్తావా నువ్వని కొట్టబోయాడు. సార్ సార్ ఏమనుకోవద్దండి, కొట్టినా పర్లేదు కానీ బైబిల్ చదువుకోండి, మీరు పరలోకానికి వెళ్తారని చెప్పాడు. చెప్తే అతను సీరియస్ అయిపోయాడు. సరే, అతను కాసేపు వాగ్వాదం జరిగిన తర్వాత ఇతనికి ఏదో ఒకటి పనిష్మెంట్ ఇవ్వాలని, ఓ పని చేస్తా నీకు ఇష్టమేనా అన్నాడు. అదేంటి చెప్పండి సార్ అన్నాడు. ఏం లేదు, బైబిల్ తీసుకుంటా, అయితే నేను సిగరెట్లు తాగుతా, ఈ బైబిల్ తీసుకొని ప్రతిరోజు ఈ బైబిల్లో ఒక్కొక్క పేపర్ చించుతా, చించి నా సిగరెట్టుకు చుట్టుకొని తాగుతా, నీకు ఇష్టమేనా అన్నాడు. ఇతనికేం అర్థం కాల, ఇంత ఘోరంగా మాట్లాడుతున్నాడు ఏంది ఇతను? సార్ బైబుల్ ఏంది, బైబుల్ అట్లా ఎట్లా చింపుతారు సార్, అది పరిశుద్ధ గ్రంథం అండి, చాలా గొప్ప గ్రంథం అంటే, నీకు ఇష్టమైతే ఇయ్యా, లేకపోతే లేదు, నేను మాత్రం బైబిల్ని రోజుకు ఒక పేపరు చింపుతాను, నా సిగరెట్కు చుట్టుకుంటాను, నేను తాగుతాను, నీకు ఇష్టమైతే లేకపోతే తీసుకొని వెళ్ళిపోన్నాడు. ఇతను ఒక ఆలోచన చేసి, ప్రభువా ఇంత ఘోరంగా మాట్లాడుతున్నాడు ఈ దౌర్భాగ్యుడు, ఏం చేయాలయ్యా అని చెప్పి ఒక ఆలోచన ఆలోచించాడు. దేవుడిచ్చాడు ఒక ఆలోచన ఆలోచించి, సరే ఓకే అలాగే చింపుకొని చుట్టుకొని తాగు, అయితే ఒక పని చేయి, అదేంటంటే నువ్వు ఏ పేపర్ అయితే చింపి నీ సిగరెట్కు చుట్టుకొని తాగుతావో ఆ పేపర్ ఒకసారి చదువు, కిందకి మీదకి ఒక్కసారి చదివి ఆ తరువాత దాన్ని చింపుకొని తాగు అన్నాడంట. దేవునికి స్తోత్రం. సరే అన్నాడంట. కాదు కాదు నువ్వు మాట ఇయ్యాలి. సరే ఓకే అలాగే అని చెప్పేసి మాట ఇచ్చి ఇంటికి వెళ్ళాడు. మొదటి పేజీలో అన్నీ మత్తయి సువార్తలో మనకి వంశాలు అవన్నీ ఉంటాయి, అర్థం కాదు సహజంగా. మొట్టమొదటిసారి బైబిల్ చదివే వాళ్ళకేమో అర్థం కాదు.
అర్థం కాలేదని వదిలేయొద్దు, అది చదువుతా వెళ్తా ఉంటే అర్థమవుతాయి. సరే, మొట్టమొదటి చదివాడు, తనకేం అర్థం కాల. వివరించే వాళ్ళు ఎవరు ఉంటారు? ఏంది ఇదంతా వంశాలు, ఆయనకి ఈయన పుట్టాడు, ఈయనకి ఆయన పుట్టాడు, ఇదంతా ఏం అర్థం కాల. అలా తిప్పుకుంటా తిప్పుకుంటా రోజుకొక సిగరెట్కు రోజుకొక పేపర్ చింపుకుంటా చదువుతా వెళ్తున్నాడండి. ఏం అర్థం కావట్లా. అయితే ఆ మత్తయి సువార్త చివరిలోకి వెళ్ళేటప్పటికే యేసుక్రీస్తు వారి యొక్క సిలువ కార్యం వచ్చింది. అది చదువుతున్నప్పుడు అతనికి ఇప్పుడు ఒక మనిషి ఇంత భయంకరమైనటువంటి వేదన అనుభవించాడా, అక్కడ అతనికి కొంచెం వాక్యం పట్టుకుంది. సిలువ మీద ఇంత ఘోరంగా చంపారా, ఎందుకని అంత ఘోరంగా అతన్ని చంపాల్సి వచ్చింది అని చెప్పి అక్కడ అతనికి పట్టుకొని ఇక సిగరెట్లు పక్కన పెట్టాడు, పేపర్లు చంపటం పక్కన పెట్టాడు, బైబిల్ అంతా చదవటం ప్రారంభం చేశాడు. ఇక ఎందుకు చచ్చిపోయాడు, దేనికి చచ్చిపోయాడు అని అలా చదువుకుంటూ వెళ్తున్నప్పుడు మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, అపోస్తుల కార్యాలు ఇట్లా చదువుతూ వెళ్తున్నప్పుడు అతనికి అర్థమైంది, మన పాపముల కోసమే, మా పాపముల కోసమే, మనిషి దోషాల కోసమే యేసయ్య కలువరి శిలువలో మరణించాడు అని చెప్పి అతనికి అర్థమయ్యి, ఏదేమైనా అండి బైబిల్ చదువుతూ ఉండగా, వాక్యం వింటూ ఉండగా ఎంతటి కఠిన హృదయమైనా మెత్తని హృదయం అయిపోద్ది. దేవునికి స్తోత్రం. వాక్యములో అంత శక్తి ఉంది కాబట్టి అతనికి చదువుతూ ఉండగా అతనికి అర్థమైపోయి అప్పుడు ఇక అతను మారు మనసు పొంది ఏ సేవకుడైతే బైబిల్ ఇచ్చాడో ఆ సేవకుడి దగ్గరికి వెళ్ళి ఆ సేవకుని పట్టుకొని, నేను పొరపాటు చేశానయ్యా, ఇక నుంచి నేను ఆయన సాక్షిగా ఉంటానని. ప్రభునందు ప్రియులరా, ఆ తర్వాత అతను చేసిన పని ఏంటంటే నమ్మి బాప్తిజం పొంది సేవలోనికి వచ్చి ఒక సాక్షిగా ఎక్కడికి వెళ్ళినా సరే ఏ బైబిల్ అయితే చింపి అతను సిగరెట్లు తాగాడో, ఏ బైబిల్ అయితే అతన్ని మార్చిందో ఆ బైబిల్ని మోసుకొని వెళ్ళి ఆ బైబిల్ని చూపించి సాక్ష్యం చెప్తే, ఇదిగో ఈ బైబిల్ని నేను చించాను, ఒకప్పుడు ఈ బైబిల్ని చించి నేను సిగరెట్లు తాగాను, ఇప్పుడు ఈ బైబిల్ నన్ను మార్చింది, ఈ బైబిల్ చదువుతుండగా ఈ బైబిల్ నన్ను మార్చింది, ఒక మూర్ఖుడినైన నన్ను, ఒక కఠిన హృదయుడైనటువంటి నన్ను మార్చి ఇదిగో ఈ బైబిల్ తన సేవకుడిగా ఆ దేవాది దేవుడు నడిపించుకుంటాడు, నేను ఒక సాక్షిగా ఉన్నాను, దేవుని వాక్యం గొప్పది, ఆయన వాక్యం ప్రకారం జీవించండి అని అనేక ప్రాంతాల్లో దక్షిణాఫ్రికాలో అతను ఒక సేవకుడిగా ఒక సాక్షిగా తిరిగి అనేక మందిని దేవుని దగ్గరికి నడిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందో? హల్లెలూయా. అది వాక్యానికి ఉన్న శక్తి అటువంటిది అన్నమాట. వాక్యం మనల్ని బాగు చేస్తుంది, వాక్యం మనల్ని మార్చిద్ది, కఠిన హృదయులను మార్చగలిగింది దేవుని యొక్క వాక్యం. దేవునికి స్తోత్రం. పాపులని పరిశుద్ధులుగా చేసేది వాక్యం. మనల్ని గొప్ప స్థితికి, గొప్ప స్థాయికి మనల్ని తీసుకువెళ్ళే దేవుని వాక్యం. అంతేకాదు, ఇహలోకములో మనం కన్ను మూస్తే ఆ నిత్య రాజ్యములో మనల్ని కన్ను తెరిచేటట్టు చేసేది దేవుని యొక్క ఏంటి చెప్పండి పెద్దగా, దేవుని వాక్యం. హల్లెలూయా.